Nirmal జిల్లా కుబీరు మండలంలో గ్రామ సర్పంచ్ల ఎన్నికల్లో భాగంగా ఎఫ్ ఎస్ టి టీం ఆధ్వర్యంలో వాహనాల తనిఖీ నిర్వహించారు.
నిజామాబాద్ మల్కాపూర్.
నిజామాబాద్ మల్కాపురా.
పెళ్లి మ్యారేజ్
ఎక్కడ? ఏ ఏ ఊరు?
తిరుపతి తండా.
సిద్దిపేట.
One one.
Sarpanch రెండవ సాధారణ ఆర్డినరీ ఎలక్షన్లో భాగంగా ఎంసీసీ కోడ్ ఉంది కావున దానిలో భాగంగా జామ్గాం రోడ్డులో ఎఫ్సి ఎఫ్ఎస్టి టీంలో భాగంగా ఫ్లయింగ్ స్క్వాడ్ మాతో టీం మెంబర్స్లో అందరం కలిసి మద్ మద్యం కానీ డబ్బులు యాభై వేల కన్నా ఎక్కువ ఉన్నది క్యారీ చేస్తుంటే వాళ్ళందరినీ చెక్ చేసి పరిశీలించడం జరుగుతుంది.